తూర్పుగోదావరి జిల్లా గోకవరం గాంధీబొమ్మ సమీపంలో శ్యామల ఫ్యాన్సీ షాప్లో డ్వాక్రా మహిళల అభివృద్ధికి ఎన్ మార్ట్ పేరుతో క్లీనింగ్ ప్రోడక్ట్ను రిబ్బన్ కట్ చేసి డ్వాక్రా మహిళలు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మూడు జిల్లాల కోఆర్డినేటర్ కుమారి మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా ఈ ప్రోడక్ట్ను డ్వాక్రా మహిళలు తయారు చేయడం జరిగిందన్నారు. ప్రతి మండలంలో ఒక మహిళ ద్వారా ఈ ప్రోడక్ట్ గ్రామాల వరకు వెళ్లి డ్వాక్రా మహిళలు అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో ఈ ప్రోడక్ట్ను ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. షాపుల్లో అమ్మే ధర కన్నా తక్కువ ధరకు తమ ప్రోడక్ట్ అమ్మడం జరుగుతుందని కుమారి తెలిపారు. ఈ కార్యక్రమంలో డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
భవంతు నిత్య మంగళాన్ భవంతు. దేవతాన ఆనంద.
డబుల్ అలాగే ఫ్రంట్ టాప్ అండి ఇది. హెచ్పిడి వాషింగ్ మిషన్ ఫ్రంట్ టాపా?
క్లోజ్ అయిపోయింది, ఇంట్రెస్ట్ కట్టాలి.
నేను తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం ఎస్టీ రాజాపురం గ్రామం నుంచి మాట్లాడతానండి. నా పేరు కుమారి. నేను మూడు జిల్లాల కోఆర్డినేటర్గా పనిచేస్తున్నానండి. ఎన్ మార్ట్ అంటే నియోషైన్ అంటే క్లినిక్ సంబంధించి ప్రొడక్ట్ ద్వారా మేము జాయిన్ అవ్వడం జరిగిందండి. రంగంపేట మండలం ఎస్టీ రాజాపురంలో ఎస్హెచ్జి నెంబర్ డ్వాక్రా ఉమెన్ పరమేశ్వరి ఎస్హెచ్జి నుండి ఒక మహిళ ఈ ప్రోడక్ట్ తయారు చేశారండి. ఫస్ట్ అయితే తయారు చేసిన తర్వాత ఈ ప్రోడక్ట్ గ్రామాల వారీగా, జిల్లాల వారీగా ఎలా తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక ఆలోచన కలిగి ఉన్నారండి. ఆమె ఏం చేశారంటే ఫస్ట్ ఈ క్లినిక్ తన సొంతంగా తయారు చేయడం జరిగిందండి. చేసిన దాన్ని ఎలా ఉత్పత్తి చేయాలి, ఎలాగా అంచెలంచెలుగా ఎదగాలనే ఉద్దేశంతో ఒక మహిళని, మండలానికి ఒక మహిళని తీసుకుని ఆ మహిళ ద్వారా మండలంలో ఉన్న గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చెందాలని, మండలంలో ఉన్న గ్రామాల ఎస్హెచ్జి నెంబర్ డ్వాక్రాలో ఉన్న ప్రతి మహిళ వ్యాపారవేత్తగా మారాలని ఉద్దేశంతో ఆమె ఈ ఈ కంపెనీని స్టార్ట్ చేశారండి. షాపుల్లో ఉన్న రేట్ల కంటే తక్కువ రేట్లకి అందుబాటులో ఉండేలాగా ప్రతి ఊర్లోని ఒక షాప్ ఉంటే డీమార్ట్, సూపర్ మార్కెట్ ఇవి కాకుండా అదే ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోకుండా అందుబాటులో తన సొంత గ్రామంలో ఉంటే కనుక వాళ్ళకి ఛార్జెస్ అనేది కానీ, ఇన్కమ్ ట్యాక్స్లు కానీ, జియోలు కానీ ఏమీ పడకుండా తక్కువ రేట్లకు వస్తే ఆ కుటుంబం అభివృద్ధి చెందాలి, ఉన్నత స్థాయిలోకి రావాలనే ఉద్దేశంతో ఒక ప్రతి మహిళ కూడా వ్యాపారవేత్తగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ ఎన్మార్ట్ అనేది ప్రారంభించడం జరిగిందండి. ఇది ఆరు జిల్లాల్లో స్టార్ట్ చేస్తామండి. ఆరు జిల్లాల్లో కూడా అభివృద్ధి చెందాయి అన్ని. మాకు ఇప్పుడు వచ్చి యాభై ఆరు షాపులు ప్రారంభించడం జరిగిందండి. అలాగే ప్రతి మండలం, ప్రతి జిల్లా కూడా ఇలాగే అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఇది దీని ఉద్దేశం ఎలా తీసుకెళ్ళాలి అంటే కనుక గ్రామంలో మండలానికి వచ్చి ఒక మండల సేల్స్ మిత్రగా అపాయింట్ చేసి ఒక మహిళకి ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకున్న మహిళను తీసుకుని ఆమెకి ఉపాధి కల్పించి తను చేసిన దానికి వేతనం ఇస్తూ మా ఆమె మండలం అంతా అన్ని గ్రామాల్లో తను షాపులు పెట్టించి ఆ మహిళను ఉన్న స్థాయికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక మహిళకి ఒక మండలానికి ఒక మహిళకి ఉద్యోగం ఇస్తూ, అలాగే మండలంలో ఉన్న గ్రామాలన్నీ కూడా ఒక్కొక్క మహిళని అభివృద్ధి చేయాలనే విధానంతో చేపట్టిన కార్యక్రమం అంచెలంచెలుగా ఆరు జిల్లాల్లో ప్రారంభం జరిగిందండి. అదేవిధంగా ఈ మండలంలో పెట్టిన ప్రతి గ్రామంలో పెట్టిన ప్రతి మహిళ కూడా బ్యాంక్ లోన్స్, సబ్సిడీ లోన్స్ ఇప్పించే రీతిని కూడా మేము ఈ కంపెనీ ద్వారా ప్రారంభించామండి. అదేవిధంగా ప్రతి మహిళ కూడా ఇందులో అభివృద్ధి చెంది పెట్టుకున్న ఈ ఎన్మార్ట్ షాప్ పెట్టుకున్న ప్రతి మహిళ కూడా నెలకు వచ్చే ఆదాయము తనకి పెట్టుబడి పోయి పది నుంచి పదిహేను వేల వరకు ఆదాయం కల్పిస్తున్నామండి. ఈ విధంగా ఆరు జిల్లాల్లోనే సక్సెస్ఫుల్గా సాగుతుందండి. అదేవిధంగా ఉన్న ఈ ప్రతి మా జిల్లాలు, మిగతా జిల్లాలు కూడా ఈ విధంగా ప్రారంభించి ఒక్కొక్క మహిళ కూడా వ్యాపారవేత్తగా తీర్చిదిద్దాలని మా కంపెనీ పరంగా మేము కోరుకుంటున్నామండి. Thank you అండి.